Don Media కు స్వాగతం. జనసేన నాయకుల మధ్య కోట్లాట, యువకుడు మృతి, మృతదేహంతో భారీ ర్యాలీ. తాడేపల్లిగూడెంలో లోపిస్తున్న శాంతి భద్రతలు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఇటీవల జనసేన యువకుల మధ్య జరిగిన కోట్లాటలో ఒక వర్గంపై మరో వర్గం రాడ్లు, కర్రలతో దాడి చేయడంతో ఒక యువకుడు మృతి చెందాడు. విషయాల్లోకి వెళితే, ఈ నెల 10వ తేదీ రాత్రి 10 గంటల సమయంలో ఏరియా ఆసుపత్రి సమీపంలోని దానమ్మ గుడి వీధిలో కొందరు యువకులు మద్యం సేవిస్తూ సామాజిక వర్గాలపై విమర్శలు చేసుకున్న నేపథ్యంలో మల్లిశెట్టి ప్రసన్న కుమార్ అనే యువకుడుపై జనసేన పార్టీకే చెందిన ఎర్రా సతీష్ వర్గం రాడ్లు, కర్రలతో దాడి చేయగా తీవ్ర గాయాలైన ప్రసన్నకుమార్ను కొందరు తాడేపల్లిగూడెం ఏరియా ఆసుపత్రికి తరలించగా, అక్కడి నుండి మెరుగైన వైద్యం కోసం రాజమండ్రి, కాకినాడలకు తరలించగా, అక్కడ వైద్యం చేస్తుండగా ఆరోగ్య పరిస్థితి విషమించి ఆదివారం సాయంత్రం మృతి చెందాడు. తాడేపల్లిగూడెం పట్టణ పోలీసులు దాడి చేసిన ఎర్రా సతీష్, కిషోర్, కొయ్య చంటి మరికొందరిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి కొందరిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించగా, ప్రసన్న కుమార్ మృతి చెందడంతో దానిని హత్య కేసుగా పోలీసులు మార్చారు. కేసు విచారిస్తున్న తాడేపల్లిగూడెం పట్టణ పోలీసులు మరికొందరి కోసం గాలిస్తున్నారు. ఇదిలా ఉండగా, కాకినాడ జిల్లా ఆసుపత్రిలో మృతి చెందిన ప్రసన్నకుమార్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిర్వహించిన అనంతరం సోమవారం మధ్యాహ్నం ప్రత్తిపాడు నుండి మృతుని బంధువులు, స్నేహితులు ర్యాలీగా తాడేపల్లిగూడెం తీసుకువచ్చారు. తాడేపల్లిగూడెం పట్టణ పోలీసులు బందోబస్తు నిర్వహించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.